నమస్కారం ఫ్రెండ్స్, అందరూ కూడా స్థిర సుఖాసనంలో కూర్చుందాము. మీకు ఎలా వీలైతే అలాగ క్రిందన కూర్చోగలిగితే రెండు కాళ్ళు మడుచుకొని క్రిందన కూర్చోండి, లేదా చైర్ పైన కూర్చొని రెండు కాళ్ళు కూడా నేలకు తగిలేటట్టు పెట్టుకోండి. అలాగే రెండు చేతుల్ని కూడా ఒడిలో పెట్టుకొని ఒక చేతి వేళ్ళని ఇంకో చేతిలో పెట్టుకొని లాక్ చేసుకుందాం. స్థిర సుఖాసనంలో కూర్చుందాం. మనస్సుకి స్థిరత్వం, శరీరానికి సుఖం. స్థిర సుఖాసనంలో కూర్చుందాం. దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. మొదటగా గాలిని ముక్కుతో పీల్చుకొని నోటితో విడిచిపెడదాం. ఇలా 3 సార్లు చేద్దాం. గాలిని ముక్కుతో లోపలికి పీల్చుకొని నోటితో విడిచిపెడదాం. తరువాత ఇకపై నుండి గాలిని ముక్కుతో పీల్చుకొని ముక్కు ద్వారా మాత్రమే విడిచిపెడదాం. ఇలా గాలిని లోపలికి పీల్చుకుంటూ బయటకు విడిచిపెడుతూ ఆ ప్రక్రియను గమనిస్తూ ఆ ప్రక్రియను గమనించటాన్ని శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటారు. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడాన్ని శ్వాస మీద ధ్యాస పెట్టడం అని అంటారనమాట. ఇలా శ్వాస మీద ధ్యాస పెడుతూ శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకుందాము. తల భాగం, ముఖ భాగం, గొంతు భాగం, భుజాలు, పొట్ట, నడుము భాగం, పిరుదులు, కాళ్ళు, చేతులు, ఇలా ప్రతి భాగాన్ని ఫ్రీగా చేసుకుందాం. అలానే శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. ఇకపైన నేను చెప్పబోయేదంతా కూడా శ్రద్ధగా వింటూ మీ మనసులో అనుకోండి, నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. నేను ఆ పరమాత్మ నుంచి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. ఆత్మనైన నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనస్సు ఎల్లవేళలా స్థిరంగా ఉంటుంది. నా మనస్సు నా యొక్క ఆజ్ఞపై నడుస్తుంది. ఆత్మస్వరూపమైన నేను చాలా శక్తివంతమైన దాన్ని. నన్నెవరూ బాధ పెట్టలేరు, భయపెట్టలేరు, మోసం చేయలేరు, నాకెవ్వరూ కీడు తలపెట్టలేరు. నా మనసు ఎవ్వరికీ బానిస కాదు. నా లోపల దివ్యశక్తి ప్రసరిస్తుంది. నేను దివ్యత్వంతో పూర్తిగా నిండి ఉన్నాను. ఆ పరమశివుని నుండి, ఆంజనేయ స్వామి నుండి, వాళ్ళ అభయ హస్తాల నుండి ధారాళంగా కురుస్తున్న గోల్డెన్ కలర్ ఎనర్జీ నా రెండు కనుబొమ్మల మధ్యనున్న ఆజ్ఞాచక్రం ద్వారా నా శరీరం లోపలికి ధారాళంగా ప్రవహిస్తుంది.
కాబట్టి నేను దివ్యత్వంతో నిండుగా ఉన్నాను. నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలే వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం నాకు తోడుగా ఉన్నారు. అందువలన నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. నేను సకల సిరి సంపదలకు కేంద్ర బిందువును. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు ఎల్లవేళలా స్థిరంగా ఉంటుంది. ఆత్మనైన నేను నా మనస్సుకు యజమానిని. నా ఆజ్ఞ ప్రకారమే నా మనస్సు ప్రవర్తిస్తుంది. నేను నా కుటుంబము ఎల్లవేళలా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ ఆత్మతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తూ మా వద్ద ఉన్న డబ్బును జ్ఞానాన్ని ఇతరులకు పంచుతూ ఈ విశ్వానికి సహాయకారునిగా పనిచేస్తాను. నా యొక్క ఎన్నో జన్మల నుండి ఉన్న జ్ఞానాన్ని ఆ పూర్ణాత్మ నుంచి, ఆస్ట్రల్ మాస్టర్స్ నుంచి నిరంతరం పొందుతున్నటువంటి జ్ఞానాన్ని నా శరీరంలోనికి డౌన్లోడ్ చేసుకుని ఈ నిత్య జీవితంలో అవసరమైన ప్రతి చోట ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ఈ విశ్వానికి సహాయకారునిగా పనిచేస్తున్నాను. ఇంతటి అద్భుతమైన ధ్యేయంతో కిందకొచ్చిన ఈ దివ్యాత్మకు చోటిచ్చినటువంటి ఈ శరీరానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా శరీరానికి పూర్తి రక్షణ కల్పిస్తూ సమయానికి అందించవలసిన ప్రతి పదార్థాన్ని అందిస్తూ ఆరోగ్యవంతమైన శరీరంగా, పరిశుభ్రమైన శరీరంగా నా శరీరాన్ని కాపాడుకుంటాను. అదేవిధంగా ఈ శరీరానికి జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అలాగే నా కుటుంబ వృక్షానికి, పూర్వీకుల వృక్షానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇంతటి అద్భుతమైన ధ్యేయంతో వచ్చినటువంటి ఈ దివ్యాత్మను అక్కున చేర్చుకుని కాచి కాపాడుతున్నటువంటి ఈ విశ్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. I'm sorry, please forgive me, thank you and I love you, my beautiful, happy, healthy, confident, successful, rich, powerful, enlightened soul. నేను నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఆనందంతో, జ్ఞానంతో, సౌభాగ్యవతిగా, ఆరోగ్యవతిగా, ఐశ్వర్యవతిగా, జ్ఞానవతిగా, ఆత్మతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తూ ఈ విశ్వానికి సహాయకారునిగా పనిచేస్తాను. ఆ శివుని యొక్క అభయ హస్తం నుంచి ధారాళంగా కురుస్తున్న గోల్డెన్ ఎనర్జీ ఆశీస్సులు నా శరీరంలోనికి మెల్లగా ప్రవహిస్తుంది. ఆ గోల్డెన్ ఎనర్జీ నా శరీరంలోనికి ప్రవేశించిన తరువాత నా శరీరము కొత్త శక్తిని పుంజుకుంది, ఆరోగ్యవంతంగా తయారయ్యింది. నా శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఆరోగ్యంగా, బలంగా తయారయ్యాయి. శరీరంలోని కండరాలన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. ఎముకలన్నీ గట్టిగా, దృఢంగా, పుష్టిగా ఉన్నాయి.
శరీరంలోని కణాలన్నీ ఆరోగ్యవంతమయ్యాయి. రక్తము, ద్రవాలు స్వచ్ఛమైనవిగా, ఆరోగ్యవంతమైన శరీరంలోని నలుమూలలకి ప్రవహిస్తుంది. గ్రంథులు ఆరోగ్యంగా తయారయ్యి హార్మోన్లను సమపాలల్లో విడిచిపెడుతుంది. చర్మము బిగుతుగా ఆరోగ్యవంతంగా ప్రకాశిస్తుంది. ఒత్తైన నల్లటి కురులు ఆరోగ్యంగా తయారయ్యాయి. నా శరీరం మొత్తం కొత్త శక్తిని పుంజుకుని ఎంతో శక్తివంతంగా తయారయ్యింది. శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను, ఆ పరమాత్మ నుంచి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. ఆ గోల్డెన్ ఎనర్జీ శక్తికి శరీరంలో సరికాని ఎనర్జీలు ఏమున్నా, అనారోగ్య సమస్యలు ఏమున్నా, అనారోగ్య కణాలు ఏమున్నా అవన్నీ కూడా మాడి మసయి బయటికి నల్లటి పొగ రూపంలో వచ్చేసి ఈ విశ్వంలో, అనంత విశ్వంలో కలిసిపోతుంది. వెను వెంటనే మన శరీరం కాంతివంతంగా తయారైంది, కాంతివంతంగా తయారైంది. బలంగా, ఆరోగ్యంగా, ఎటువంటి నీరసం లేకుండా యాక్టివ్గా తయారైంది. ఇకపై మన ఇంటిలో ప్రతి పనిని కూడా విసిగిపోకుండా, పిల్లలపై అరవకుండా అద్భుతమైన మనస్తత్వాన్ని కలిగి సమయస్ఫూర్తితో, తెలివితేటలతో మాట్లాడుతూ, ఇంటిని ప్రశాంతంగా ఉంచుకుంటూ, మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటూ, మన ఇంటిని ప్రశాంతంగా ఉంచుతూ అద్భుతమైన జీవితాన్ని జీవిద్దాం. డీప్ బ్రీత్ తీసుకోండి ఫ్రెండ్స్. డీప్ బ్రీత్ తీసుకోండి ఫ్రెండ్స్. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను, ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను.
నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు స్థిరంగా ఉంది. నా మనసు ఎవ్వరికీ బానిస కాదు. నేను ఎంతో ధైర్యవంతురాల్ని. నన్నెవరూ బాధ పెట్టలేరు, భయపెట్టలేరు, నన్నెవరూ మోసం చేయలేరు, నాకెవరూ కీడు తలపెట్టలేరు. నేను దివ్యత్వంతో నిండుగా ఉన్నాను. నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలు వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం నాకు తోడుగా ఉన్నారు. అందువలన నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. I'm happy, I'm beautiful, I'm healthy, I'm confident, I'm successful, I'm brave soul. ఇలా ధ్యానం చేస్తూ పడుకుందాం అనుకునే వాళ్ళు పడుకోండి ఫ్రెండ్స్. లేదు అన్న వాళ్ళు రెండు చేతులు కూడా రబ్ చేసుకొని మీ కంటి పైన పెట్టుకొని ఒక క్షణం ఉంచి రెండు చేతుల్ని కూడా చూద్దాం. కానీ ఈ ధ్యాన విధానము మీకు నచ్చినట్టయితే 10 మందికి ఉపయోగపడే విధంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.